magic laddu మెచ్చుకోకుండా ఉండలేరు మరి మిమ్మల్ని. Moti Suri laddu అనుకున్నారంటే పప్పులో కాలేసినట్టే. లేకుండా, షుగర్ లేకుండా ఈ మోతీచూరి లడ్డు శనగపిండి లేకుండా తయారు చేసుకోవచ్చండి. ఎంత టేస్టీగా ఉంటుందో. శనగపిండి లేకుండా మోతీచూరి లడ్డు ఏంటో అనుకుంటున్నారా? శనగపిండితోటే చేసుకోక్కర్లేదండి, చాలా రకాలుగా చేయొచ్చు. అందులో ఇదొకటి. ఆల్రెడీ నావి ఈ same video one year back అయితే పోస్ట్ చేశాను అనమాట. అది వ్యూస్ కూడా బాగా వచ్చేదానికి. ఇప్పుడు మళ్ళీ పిల్లలు తినాలంటే ఈ వీడియో అయితే షూట్ చేశాను. అదేనండి, మనకి ఉప్మా రవ్వ, ఎర్ర రవ్వ అంటారు కదా, గోధుమ రవ్వ. గోధుమ రవ్వతో చాలా ఈజీగా షుగర్ లేకుండా, ఆయిల్ లేకుండా ఈ లడ్డు అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. తయారు చేసుకునే విధానం అయితే చూసిద్దాం. కొత్తగా ఎవరైనా వస్తే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఛానల్కి. అండ్ ఒక కప్ అయితే మనకి ఈ గోధుమ రవ్వ అయితే తీసుకోవాలి. ఇది ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా పిలుస్తారనమాట ఈ రవ్వని. ఇంకా గోధుమ రవ్వ అంటే మనకు గోధుమలతో తయారైంది కాబట్టి ఒక్కొక్క సైడ్. ఇందులో సైజు చిన్న పెద్ద వస్తుంది కదా, మీకు ప్యాకెట్ చూపించాను, చిన్న సైజు తీసుకోండి బాగుంటుంది. చూసారు కదా. అలాగే కడాయి పెట్టి ఒక స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసి మనకి ఈ కప్పు, మనకి ఎన్ని కప్పులు క్వాంటిటీ ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు అనమాట. ఒక కప్పు అయితే యాడ్ చేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా వేపేసుకోండి. కలర్ అయితే మారాలండి, అది కొంచెం వైట్ వైట్గా వచ్చినట్టు కలర్ చేంజ్ అవుతుంది. మనకి మీడియం ఫ్లేమ్లోనే వేపుకోవాలి, హైలో వేపుకోకూడదండి. మీడియం ఫ్లేమ్లో కొంచెం టైం పట్టినా మీడియం ఫ్లేమ్లో వేపుకోవాలి. హైలో పెట్టుకుంటే కలర్ అయితే చేంజ్ అయిపోతుంది తొందరగాన. అలా కాకుండా మీడియంలోనైతే బాగా కలిపేసుకోండి. ఇలాగా ఒక టూ త్రీ ఫోర్ మినిట్స్ అన్న పైనే పడుతుందండి. బాగా కలిపేసుకోండి. ఇంకా ఇది కొంచెం కలర్ చేంజ్ అవగానే మనకు క్లారిటీ వస్తుంది, తెలుస్తుంది అనమాట. ఫ్లేవర్ కూడా లైట్గా ఫ్లేవర్ వస్తుంది, కలర్ చేంజ్ అవగానే తెలుస్తుంది. ఇలా చూడండి, దగ్గరే చూపించాం కదా, కలర్ చేంజ్ అయింది కదా. అలా అదే అయితే పక్కన పెట్టేసుకొని అలాగే బెల్లం కూడా కోరేసుకోండి కొంచెం. మనకి ఒక కప్పు రవ్వకి ఎక్కువ స్వీట్ తింటే రెండు కప్పులు పడుతుంది. మీడియం ఫ్లేమ్లో తింటే కప్పున్నర అయితే వేసుకోండి ప్రతి ఒక్కరు. నేనైతే ఒక కప్పు వేసాను అనమాట, ఒక కప్పు సరిపోతుంది. ఒక కప్పు వేసుకున్నాను. షుగర్ తక్కువ తినాలనే ఉద్దేశంతో కొంచెం వాటర్ వేసుకోండి. నేను కటోరీ తీస్తాను కదా గిన్నెతోటి, బట్ కొంచెం లైట్గా ఎక్కువ ఒక చిన్న కప్పుతో వాటర్ వేసి యాడ్ చేసుకొని, ఇవి మనకు పాకం అవసరం లేదండి, ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. స్పూన్ వేసి ఇది బెల్లం ముక్కలు లేకుండా కరిగిపోవాలి అంతేనండి. మొత్తం కరిగిపోయేలాగైతే ఒకసారి ఇలా స్పూన్తో అయితే శుభ్రంగా కలిపేసుకోండి. చూసారు కదా, ఇలా శుభ్రంగా కలిపేసుకుని ఇది మొత్తం అసలు బెల్లం ఏమీ లేకుండా కరిగిపోతే కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీకు షుగర్ కావాలంటే ఒకటిన్నర కప్పు కరెక్ట్గా వేసుకోండి, ఎక్కువ కావాలన్న వాళ్ళు. షుగర్ అంటే బెల్లమే కదా, ఇబ్బంది ఏమి ఉండదు. అది కరిగించి పక్కన అయితే పెట్టేసుకుని కడాయి అయితే పెట్టి ఒక కప్పు రవ్వకి రెండున్నర కప్పులు వాటర్ కంపల్సరీ ఫుల్గా వేయండి.
కంపల్సరీ రెండున్నర వేయాలండి. రెండున్నర వేస్తేనే ఎగ్జాక్ట్గా సరిపోతుంది అనమాట. వాటర్ బాగా బాయిల్ అవ్వాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత మనకి తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అది మనం వేపేసి పక్కన పెట్టుకున్న రవ్వ ఉంది కదా, ఆ రవ్వను మళ్ళీ ఇందులో యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా కలుపుతూ ఉండండి. చూసారు కదా, ఇలా కలుపుతుంటే బాగా కుక్ అయిపోవాలన్నమాట. చక్కగా కుక్ అయిపోతే ఇది బాగుంటుంది, గట్టిగా ఉండకుండా. కొంతమంది గట్టిగా ఆపేసుకోవద్దండి ఎవరు కూడా, కొంతమంది కొంత తొందరలో ఆపేసుకుంటారు. గట్టిగా అవ్వకూడదు, మెత్త కుక్ అవ్వాలి, గట్టి ఉండకూడదు, పొలుకు ఉండకూడదు అనమాట. నాకు సరిపోలేదు వాటర్, మళ్ళీ వేసాను అనమాట. హైలో పెట్టేశాను, సరిపోలేదు. ఒక రెండు స్పూన్లు వాటర్ అయితే మళ్ళీ యాడ్ చేసుకున్నాను. దగ్గరికి అయిపోయిందని, బాగా గట్టిగా అయిపోయిందని ఒక కొద్ది కొద్దిగా రెండు సార్లు రెండు స్పూన్లు యాడ్ చేశాను కరెక్ట్గా. ఎందుకంటే నేను రెండున్నర కప్పులు యాడ్ చేయలేదు వాటర్, కొంచెం తక్కువ యాడ్ చేశాను, రవ్వ తక్కువ ఉంది నాకు కొంచెం లైట్గా అని చెప్పేసి. కరెక్ట్గా కొలత అయితే అంతేనండి, ఒక్కొక్క కప్పు రవ్వకి రెండున్నర కప్పులు వాటర్ యాడ్ చేసుకొని ఇది బాగా కలిపేసుకొని చూసారు కదా, ఇలా దగ్గరికి గట్టిగా అయిపోయిన తర్వాత మనకి పాకం పక్కన పట్టు పెట్టుకున్నాం కదా, ఆ పాకం వడకపెట్టుకోండి. ఏమన్నా ఉంటే నలకలు అయ్యి పోతాయి. వడకపెట్టేది ఏమన్నా పెట్టేసి జాలి పెట్టేసి ఇలా వడకపెట్టేసేసుకోండి. వడకపెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో దగ్గరికి అయ్యే వరకు కలుపుతూ ఉండండి. మనకి ఈ వాటర్ ఈ పాకం అయ్యే ఇది మనకి బెల్లం వాటర్ వేసేటప్పటికి పానకం ఇలా చిక్కగా తయారవుతుందనమాట. మనకు తెలుస్తుంది, కొంచెం జిగురులాగా వస్తుందండి. ఇది గట్టిగా అయిపోవాలి, దగ్గరికి అయిపోవాలి, అలాగే జిగురులాగా కూడా వస్తుందనమాట. మనకి జిగురులా వచ్చే వరకు మనకు ఐలో పెట్టేసుకోవాలి. ఐలో పెట్టుకుని కలుపుకుంటే తొందరగానే దగ్గరికి అయిపోతుంది అనమాట. కొంచెం మళ్ళీ మనకి ఫస్ట్ ముద్దలా అయిపోయింది కదా, ఇది మళ్ళీ గట్టిగా అయిపోతుంది. ఐలో పెట్టేసుకొని అలా కలిపేసుకోండి. కలిపేసుకున్నాక ఇది కొంచెం లైట్గా ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటే మనకు ఆప్షనల్ అనమాట. ఇష్టం లేకపోతే వైట్గా, అసలు ఫుడ్ కలర్ ఇష్టం లేదు మనం తినడానికే చేసుకుంటున్నా అంటే వైట్గా చేసేసుకుంటే సరిపోతుంది. లేదంటే కలర్ కోసం కొంచెం ఫుడ్ కలర్, అలాగే కొంచెం ఇలాచీ తీసుకొని ఇలాచీ బాగా పౌడర్లా చక్కగా దంచేసుకోండి. కొద్దిగా ఫ్లేవర్ కోసం ఇలాచీ అయితే ఒక పది ఇలాచీ తీసుకోండి. నేను ఇవి నేను ఎక్కువే ఎందుకు తీసుకున్నానంటే అండి, కొంచెం స్మెల్ తక్కువ ఉన్నాయి అందుకే ఎక్కువ తీసుకున్నాను. ఒక నాలుగైదు ఇలాచీలైనా సరిపోతాయి. ఇలా పౌడర్లా చేసుకొని ఇందులో మనకి ఇలాచీ కూడా యాడ్ చేసేసుకుందాం అనమాట. చూసారు కదా, దగ్గరికి అయిపోయింది. పాకం వేసిన తర్వాత నేను ఇలాచీ రెడీ చేసుకునేటప్పటికి దగ్గరికి అయిపోయింది. ఇలా అయితే మనకు హైలో పెట్టేసి కలిపేసుకోవాలి. మనం పానకం వేసిన తర్వాత హైలో పెట్టే కలుపుకోవాలండి. హైలో పెట్టి కలుపుకుంటేనే బాగుంటుంది. పానకం వేసుకున్న తర్వాత దగ్గర దగ్గరికి అయిపోయింది మ్యాక్సిమం. చూసారు కదా, ఇలా అయిపోయాక కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. చెప్పాను కదా అది ఆప్షనలే, మీ ఇష్టం అన్నాను కదా. ఫుడ్ కలర్ అయితే మాత్రం మీ ఇష్టం అండి. ఫుడ్ కలర్ నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లైట్గా వేసాను కూతంత వేసి కొంచెం చిటికెడు వాటర్ వేసి, చాలా తక్కువ వాటర్ యాడ్ చేయండి అంతే. కొంచెం వాటర్ యాడ్ చేసి బాగా ఆ వాటర్ ఇందులో యాడ్ చేసి కలిపేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, కొంచెం వేసినా కానీ ఎంత కలర్ వచ్చిందో చూసారా, చాలా కలర్ వచ్చింది కదా. అది మనకి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. ఈ లడ్డూలు మనకి ప్రసాదానికి అది తయారు చేసుకోవచ్చు, డైరెక్ట్గా చేసుకోవచ్చు. వైట్గా ఉంటే మనకి మోతూసరి లడ్డూలా కలర్ కావాలనుకుంటే ఇలా యాడ్ చేసుకోవచ్చు. అలాగే మనం పౌడర్ కూడా యాడ్ చేసేసేయండి.
కొద్ది జీడిపప్పు తీసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి అవి కూడా కొంచెం యాడ్ చేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా యాడ్ చేసి మనకి దంచేసుకున్న పౌడర్లాగా లైట్గా చిన్నవి అయిపోయినా పర్లేదు, ఈ మాత్రం అయిపోయినా పర్లేదు. ఇలా యాడ్ చేసేస్తే ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. టేస్ట్ ఫ్లేవర్కే అని కాదు, మనకి దగ్గరికి అయ్యేటప్పటికి చక్కగాన లైట్గా అడిగి పట్టుకోకుండాన దానికదే వదిలేస్తూ ఉంటుంది అనమాట. అందుకని ఒక స్పూన్ నెయ్యి వేసుకోమంటున్నాను. దానికదే వదిలేయాలంటే ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటే కడాయికి అంటుకోకుండా ఈజీగా వదిలిపోతుంది అనమాట దగ్గరికి. చూసారా, చాలా దగ్గరికి అయిపోయింది, చాలా ఈజీగా దగ్గరికి అయిపోయింది కదా, చాలా బాగుంది కదా. మోతీచూరి లడ్డు అంటే మనం కాదని చెప్తే తప్ప ఎవ్వరు నమ్మలేరనమాట, ఎవరన్నా అసలు నమ్మలేరనమాట. ఇది హైలో పెట్టుకొని దగ్గర కలిపేసుకుంటే ఇలా దగ్గరికి అయిపోతుంది. ఒక ప్లేట్లో తీసి అయితే పక్కన పెట్టేసుకోండి. పెట్టేసుకొని చేతికి చిన్న నెయ్యి అప్లై చేసుకొని ఇలా బాల్స్ లాగా చక్కగా లడ్డూలాగా అయితే చుట్టేసుకోండి. లడ్డూలా చుట్టేసి ఒక జీడిపప్పు అయితే పెట్టేసుకొని చక్కగాన ఇలా లడ్డూలా చుట్టేసుకోండి. అంతేనండి, మోతీచూరి లడ్డు ఎంతో ఎమ్మె టేస్టీ, ఎంత ఈజీగా తయారు చేసుకున్నాం కదా. నోట్లో పెడుతుంటే ఆగకుండా ఒక్కరే తినేయచ్చు అంటే ఇరవై లడ్డూలు అన్న, నిజం చెప్తున్నాను, ఇరవై తినొచ్చు ఈజీగా, ఇరవై తినొచ్చు తినే వాళ్ళైతే. అదేంటో అనుకుంటున్నారా, ఇది ఓన్లీ ఉప్మా రవ్వే, పంచదార కాదు, ఇబ్బంది ఉండదు, అరుగుదల ఈజీగా ఉంటుంది, ఆయిల్ లేదు, శనగపిండి లేదు, ఇందులో ఎన్ని లేకుండా చేసాం చూసారా, ఆయిల్ లేకుండా, శనగపిండి లేకుండా, అలాగే పంచదార లేకుండా ఎంతో ఈజీ టేస్టీ మోతీచూరి లడ్డు. నచ్చినా నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలు మీకైతే వస్తాయి. ఇలా మొత్తం అన్ని లడ్డూలు అయితే చుట్టేసుకోండి. ఇలా ఒక్కొక్క జీడిపప్పు పెట్టి ఇలా పెళ్ళిళ్ళకి, పేరెంట్కి, ఇంట్లో ఎవరికైనా చేసి పెట్టారనుకో, మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండలేరనమాట. మిమ్మల్ని అసలు మెచ్చుకోకుండా ఉన్నారంటే కామెంట్ చేయండి, మెచ్చుకోకుండా ఉండలేరు, ఎవరైనా మెచ్చుకుంటారు, అంత బాగుంటాయి. మీరైతే తయారు చేసుకొని మీకు ఎలా అయితే వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కాల్ మాట్లాడుకుంటూ నేనైతే ఇలా లడ్డూలు చేసుకున్నాను అనమాట. మధ్యలో చూసారా, పక్కనే ఫోన్ కూడా కనబడుతుంది కదా. ఎవరో గ్రహించిన వాళ్ళైతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కాల్ మాట్లాడుకుంటూ మన ఫాలోవర్స్లో ఒక అక్క మాట్లాడుకుంటూ ఇలా చేస్తాను. నచ్చిందా? సూపర్గా ఉంటాయండి. నచ్చితే లైక్, షేర్, కామెంట్ అస్సలు మర్చిపోకుండా కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్. అబ్బబ్బా, నోరు ఊరిపోతుంది నిజంగానండి. తినకుండా ఈ ప్లేట్ మొత్తం ఒకలే లాగించేయచ్చు, అంత బాగుంటాయి అన్నమాట. ఈ లాస్ట్ వరకు చూసే వాళ్ళు కామెంట్.